మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆదేశాలపై అనకాపల్లి ఈ సిఐ గారు టివి విజయ్ కుమార్ గారి పర్యవేక్షణలో టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు శ్రీ ఏ వెం వెంకటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు లెవెన్త్ ఏదైతే ఉందో ఈ అఫెండర్ మొగల్తుర్తి మణికంఠని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇతను టూ క్రైమ్స్ కన్ఫెస్ చేశాడు. దీంట్లో ఒక రెండు బైక్స్, ఒక జత ఒక జత చెంప సవరాలు, ఒక జత బంగారు చెవిదిద్దులు, ఒక బంగారపు గొలుసు అండ్ ఒక ఆకుపచ్చ రంగు ఐఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను హ్యాబిచువల్ హ్యాబిచువల్లీ ఇది సస్పెక్ట్. అండ్ ఇతను ఏదైతే ఉందంటే ఒక దాబా దగ్గర ఈ కార్ అద్దం బద్దలు కొట్టేసి ఈ క్రైమ్ ప్రాపర్టీని తీసుకుపోవడం జరిగింది. దానిపైన మేము కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేసాం, crime number four sixty seven bar twenty twenty ఫోర్లో. సో ఇతను వెంటనే అబ్స్కాండ్ అయ్యాడు. అతన్ని మళ్ళా మేము ఒక వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకోవడం జరిగింది లెవెన్త్.